ప్రైజ్ దాడ్ అనంత జ్ఞానియగు యేసు క్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామములో మీకు జ్ఞానము దీనత్వము ఘనతయు కలుగునుగాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట సమయలు రాసిన మొదటి గ్రంథం రెండవ అధ్యాయం మూడవ భాగము గర్వపు మాటలు మీ నోట రానియకుడి ఏసయ్య సన్నిధిలో దీనులై దీన మనస్సును వస్త్రం వలె ధరించుకొని దేవుని కృపను పొందుకొని కృప వెంబడి కృపను అనుభవిస్తూ ప్రభువు కృపలో ముందుకు కొనసాగుచున్న నా దేవుని ప్రియులారా మన గురి గమ్యము పరలోకమే యుగ యుగములు ఆయనతో కూడా నిలిచి ఉండవలనని ఈ లోకములో నుండి పాపములో నుండి విగ్రహారాధనలో నుండి అపవాది చేతిలో నుండి ఏసయ్య రక్తముతో కొనబడి విమోచించబడి మారుమనస్సును పొంది పాపక్షమాప నిమిత్తమై బాప్తిస్మమును పొంది పరిశుద్ధాత్మను పొందుకొని అపోస్తుల బోధ అపోస్తుల సహవాసం అపోస్తుల రొట్టె విరుచుట అపోస్తుల ప్రార్థనలో ఎడతెగక గడుపుచు విశ్వాసముతో ఆయన వైపు చూస్తూ నిరీక్షణతో సాగిపోవుచున్నాము చేరవలసిన గమ్యస్థానము చేరనివ్వక చేస్తున్న పాపములలో ఒకటి గర్వము ఎంతోమంది గొప్ప గొప్ప భక్తులు కూడా పతనమై పాడై చెడిపోయిన ఉన్నారు దేవుని సన్నిధిలోంచి త్రోసివేయబడుతున్నారు గర్వము కారణముగా నిలిచి ఉన్నది గర్వించిన వారు గడ్డి మేసారు గర్వించిన పడద్రోయబడి ఉన్నారు గర్వించిన వారు పురుగులు పట్టిపోయి ఉన్నారు గర్వించిన వారు నాశనమైపోయారు మరణము వరకు రోగములో ఉన్నారు దేవుని కృపను పోగొట్టుకున్నారు ఎంతో భక్తులు పతనమునకు గర్వము కారణమై ఉన్నది చూపులో గర్వం నడకలో గర్వం మాటలో గర్వం ప్రవర్తనలో గర్వం కొందరిలో కనబడుచు ఉన్నది గర్వపు మాటలు మూర్ఖపు మాటలు మీ నోట రాణియకుడి అని లేఖనము చెప్పుచున్నది కదా అత్యయించువాడు జ్ఞాని తన జ్ఞానమును బట్టి శురుడు తన క్షౌర్యమును బట్టి ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి కాదు కాని భూమి మీద కృపచూపుచూ నీతి న్యాయములు జరిగించుచున్న యేసయ్యను తెలుసుకొని గ్రహించి ఆయనను పరిశీలనగా తెలుసుకున్నటను బట్టియే అతిశయించవలెను మన ప్రభియేస్సు క్రీస్తు సెలవయందు తప్ప మరి దేనియందు అతిశయము మనకు దూరమవును గాక అనేకులు ఆత్మీయులు కూడా వారికున్న ధనము బలము జ్ఞానము అందము అధికారము పదవులు తలాంతులు ఇలా ఎన్నో ఎన్నెన్నో కలిగి ఉన్న వాటిని లోకములో ఉన్న వాటిని బట్టి గర్వించి గర్వపు మాటలు పలుకుచున్నారు తస్మాత్ జాగ్రత్త సుమి ఏసయ్య మనలను ఎంతగా ఆశీర్వదించిన ఉన్నత స్థితికి తీసుకొని వెళ్ళిన ఆయన సన్నిధిలో ఒదిగి ఆయన ఒడిలో నిలిచి ఉందము సాతాను ఆయుధముగా ఉన్న గర్వమును వాడు వాడుచు ఉండగా ఎవరు దీని వలన గాయపడి నాశనం వైపు వెళ్లకుండా ఆత్మీయ జీవితమును పతనము చేసుకొనకుండా ఉండేదము మన పితరులు ఎందరో మనకు పాఠముగా నిలిచి ఉన్నారు జాగ్రత్త పడేదము అట్టి మనస్సును ప్రభు మనకు దూరము గాక ఆయనతో దీనులమై యుగ యుగములు నిలిచి ఉండేదము గాక ప్రార్థన పరిశుద్ధతుల మహనీయుడైన ఏసయ్యా పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రులు చెల్లించుచు వ్యాపారమైన ప్రేమను బట్టి ఉచితమైన కృపను బట్టి మరొకసారి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సజీవుల దేశంలో సజీవుడిని మిమ్మను స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు హెచ్చరికగా మీరు మాతో చెప్పిన ప్రతి మాట కొరకు స్తోత్రం గర్వపు మాటలు మా నోట రానియకుండా ఉండునట్లుగా ప్రభు మీరు సహాయము చేయమని కోరుతున్నాను ప్రభా మీకు స్తోత్రాలు ఏ ఒక్కరు కూడా ప్రభు గర్వించకుండాట్లుగా అతిశయ పడకుండాట్లుగా సహాయము చేయండి మిమ్మను బట్టితే అతి అతిశయపడునట్లుగా సిలువయందే అతిశపడునట్లుగా చేయండి లోకమును లోకంలో ఉన్నదాన్ని బట్టి కలిగి ఉన్నదాన్ని బట్టి ఎవరు అతిశయకుండునట్లుగా కృపమెండుగా దయచేసి ఎల్లప్పుడూ మీయందు సంతోషించచ్చు యందు అతిశయపడచ్చు దీనులమై దీనత్వము కలిగిన వారమై మీరాకడకొరు శ్రద్ధపడునట్లుగా కృపదయి చేయమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ గర్వపు మాటలు రానియక దీనులై దీనత్వం కలిగి ఉందురు గాక గాడ్ బ్లెస్ యూ